హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. బీరకాయ పచ్చడ ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీడియం సైజు బీరకాయలు అయితే తీసుకున్నానండి రెండు. సో వాటిని అయితే నీట్గా పీల్ చేసుకోవాలి. సో మనం పీల్ చేసినటువంటి ఆ పొట్టు ఉంటుంది కదా, దాంతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఈరోజు బీరకాయలతో అయితే పచ్చడి చేయడం అయితే జరుగుతుందండి. సో దానికోసం అయితే రెండు బీరకాయలు తీసుకున్నాను. పీల్ అయితే చేస్తున్నాను. పీల్ చేసుకొని వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే మీడియం సైజ్ పీసెస్గా కట్ చేయడం జరుగుతుంది. సో అలా కట్ చేసుకుంటే మనకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం చాలా ఈజీగా అవుతుందన్నమాట. సో అలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. సో మనం ఆయిల్లో వేపుడు చేస్తాం కదా, కాబట్టి నేను వీడియోలో చూపించినంత సైజ్ అయితే కట్ చేశానండి. సో అంత సైజ్ అయితే మనకి ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ నేనైతే ఒక కడాయి తీసుకున్నాను. తీసుకున్న ఆయిల్ అయితే పోసానండి. కడాయి వేడయ్యాక ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని నేనైతే ఒక 10-15 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ 10-15 పచ్చిమిర్చి అయితే తీసుకుని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. వేపుడు చేసుకోవాలి, వేయించుకోవాలి. సో మనకు సమ్మర్ కదండి, బీరకాయలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మనం తీసుకోవచ్చు. ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఏదైతే తీసుకోవచ్చండి. నెక్స్ట్ నేనైతే పచ్చిమిర్చి వేసేసాను. వేసుకుని సగం ఆఫ్ చేసి కట్ చేసుకోవాలండి. చేసుకోవడం వల్ల మనకు మనం తొందరగా వేయించుకోవచ్చు అనమాట. సో నేనైతే ఆఫ్ అయితే చేసేసి పచ్చిమిర్చీలు వేసేసాను. సో ఆ విధంగా వేసుకొని మనం కాస్త ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. సో కాస్త అలా వేయిన తర్వాత ఇందులోకి మనము కొన్ని పల్లీలు వేసుకోవాలండి. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది పల్లీలు. సో అలా కాస్త వేయిన తర్వాత మనం పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు బీరకాయ పచ్చడిలో పల్లీలు వేస్తే ఒక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ పచ్చడి మనం దోశలోకి కానీ చపాతీలోకి కానీ పెట్టుకోవచ్చు. సో నేనైతే నెక్స్ట్ పల్లీలు అయితే వేసేసాను. సో ఈ విధంగా వేసుకొని అవి కూడా కాస్త అలా రోస్ట్ చేసుకోవాలన్నమాట. కాస్త అలా రోస్ట్ చేసుకొని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలన్నమాట. సో మనకైతే చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే మనం వేయించుకోవాలన్నమాట. పల్లీలు, గ్రీన్ చిల్లీ. సో వేయించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటి అంటే గ్రీన్ చిల్లీ అనేది తొందరగా మాడిపోతూ ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలన్నమాట. సో నేనైతే నెక్స్ట్ వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో నెమ్మదిగా వీటిని అయితే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదే కడాయిలో నేనైతే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. సో అవి కూడా కాస్త ఒక 50% వరకు అయితే వేయించుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే కడాయిలో ఒక 50% వరకు అయితే మనం వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసినట్లయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో నేను బీరకాయ ముక్కలు అయితే అన్నీ తీసుకున్నాను. తీసుకొని అవి అలా వేయించుకోవాలన్నమాట. సో కాస్త అలా 50% వరకు అయితే మనం ఆయిల్లోనే వేయించుకోవాలి. వేయించుకుంటే మనకు వాటర్ కంటెంట్ 50% అయితే సరిపోతుందండి. సో మనం మొత్తం ఫ్రై చేయని అవసరం లేదు. సో అలా కాస్త అలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి. సో నెక్స్ట్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సో సాల్ట్ కూడా వేసుకొని కాస్త అలా రోస్ట్ చేయాలన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే మనకి బీరకాయ పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. సో కొద్దిగా అర టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని కాస్త అలా వేయించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలండి, లేకపోతే ఇవి బీరకాయ ముక్కలు కూడా మడిపోతూ ఉంటాయి. సో బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు బీరకాయ ముక్కలు కూడా ఈవెన్గా కుక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. నేను కాస్త 2-3 ఆకులైతే నేను పుదీనా తీసుకున్నాను అండి. పుదీనా కూడా తీసుకుంటే టేస్ట్ బాగుంటుందనేసి సో నేనైతే పుదీనా తీసుకున్నాను. బీరకాయలు అనేవి కొంచెం తీయగా ఉంటాయి కదా, సో ఇందులోకి మనము 2-3 రెబ్బల చింతపండు కూడా తీసుకోవాలన్నమాట. సో మ్యాక్సిమం మనకి బీరకాయలు అయితే వేగినాయి కదా, ఇందులోకి 2-3 రెబ్బల చింతపండు కూడా తీసుకోవాలండి. తీసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా వేయించుకోవాలన్నమాట. సో మనకైతే మ్యాక్సిమం బీరకాయలు అనేవి వేగినాయి. సో నెక్స్ట్ చింతపండు వేసేసానండి. బీరకాయ అనేది కొంచెం తీయగా ఉంటుంది కదా, ఇందులోకి మనమైతే చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా ఈ ప్రాసెస్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పచ్చడి అనేది ఎలా వస్తుందో మీకే తెలిసిపోతుంది టేస్ట్. సో పూరి, చపాతీ రైస్లోకి అయితే పెట్టుకొని తినొచ్చండి ఈ పచ్చడిని. సో అలా కాస్త వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. సో బీరకాయ ముక్కలు కూడా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని పైన పేస్ట్ లాగా అయినా లేదు, కొంచెం కచ్చా పచ్చగా అయినా ఏం లేదండి. సో ఎలా మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. సో నేనైతే బీరకాయ ముక్కలు తీసుకున్నాను. తీసుకొని ఇందులోకి కాస్త 3-4 వెల్లుల్లి అయితే వేసుకోవాలి. సో మ్యాక్సిమం మనకి ఇందులోకి తీసుకున్నాం కదా మిక్సీ జార్లోకి 3-4 వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. సో నేనైతే వెల్లుల్లి తీసుకున్నాను. తీసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. నేను పైన పేస్ట్ లాగా చేశానండి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. సో నేను అదే కడాయిలో నూనె అయితే పోసేసాను. నూనె అయితే పోపు అంటే మన పచ్చడికి సరిపడా పచ్చడిలో అయితే ఆయిల్ ఎక్కువనే ఉంటుందండి. సో మనకి కొంచెం పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. పోపు నూనె వేడాక పోపు గింజలు కూడా వేసుకొని కాస్త అలా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పచ్చడి కూడా వేయచ్చు. కాస్త పసుపు వేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. 3-4 ఎండుమిర్చి వేసుకుంటే మనకి పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో పోపు గింజలు అయ్యాయి కదా. సో నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా వేసుకొని పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు వేసినాం కాబట్టి ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకుంటే సరిపోతుంది పోపులా. సో అలా వేసుకొని కాస్త ఇంగువ చల్లుకోవాలి. ఇంగువ వేసుకొని 3-4 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా అవి ఫ్రై అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. సో మ్యాక్సిమం మనకి పోపు కూడా రెడీ అయిపోయింది. మనం మిక్స్ చేసి పెట్టినటువంటి పచ్చడిని అయితే ఇందులో మిక్సింగ్ చేసుకోవాలి. సో బీరకాయ పచ్చడి అనేది చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది హెల్త్ పరంగా బీరకాయలు అనేవి. సో సమ్మర్లో అయితే తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ అయితే మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని అయితే ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఈవెన్గా ఆయిల్ మొత్తం కలిసిపోయే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి beerakaya pachadi అనేది రెడీ అయిపోతుందండి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్ చాలా నీట్గా కమ్మగా వస్తుందన్నమాట. ఈ పచ్చడిని పూరీలోకి చపాతీలో కూడా పెట్టుకొని తినొచ్చు. మన జొన్న రొట్టెలు ఉంటాయి కదా, ఆ జొన్న రొట్టెల్లో కూడా మనం తినొచ్చు అనమాట. ఇదే అండి ఈరోజు రెసిపీ. వేరే సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సిన beerakaya pachadi రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలా యూస్ఫుల్, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా చేయొచ్చు ఈ ప్రాసెస్. చాలా టేస్ట్ ఉంది. మనకు కావాల్సింది ఏంటంటే టేస్ట్, తినడానికి మనకు కావాల్సింది టేస్ట్ అనమాట. సో చాలా టేస్ట్గా వస్తుంది. సో ఇదండి recipe. Thank you all of you.